వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనవరి శనివారం ఆ పంచమి తిథి వస్తుంది కదా, చాలా మంచి రోజు. ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది అంటున్నారు. కానీ నాకు ఇక్కడ ఒక చిన్న అనుమానం గురుగారు. ఇప్పుడు ఏదైనా కూడా మన ప్రారబ్ధ కర్మలో రాసి ఉంటుంది, పూర్వజన్మ సుకృతం ప్రకారం ఈ జన్మలో పిల్లలైనా పెళ్ళైనా మన జీవితమైనా ఈ దేహమైనా అంటూ ఉంటారు కదా. మరి పిల్లల కోసం అంటే ఆ జన్మలో బహుశా మనకి రుణం ఏం లేదేమో, ఎవరిని తీర్చుకోవాల్సింది లేదేమో, అందుకే మనకి పిల్లలు రాలేదేమో అనుకోం కదా. పిల్లలు కావాలని ఎన్నో పూజలు పునస్కారాలు ఎన్నో మెడిసిన్స్ వాడుతూ ఉంటాం.
వాడుతుంటాం. అవును
మరి ఇది ఎందుకని అందుకు అంత డెస్పిరేషన్?
అమ్మా, ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీరేమన్నారు, పూర్వజన్మలో మనం ఎవరికి రుణం లేము అన్నారు.
రుణం ఉంటేనే పుడతారు పిల్లల్లాగా అంటూ ఉంటారు కదా, నేను విన్నాను
అదే అదే అంటున్నా, ఈ మనం రుణం లేనప్పుడు మనకు పిల్లలు పుట్టరు కదా, అటువంటిప్పుడు పూజలు దేనికి, పురస్కారాలు దేనికి అని.
అంత.
పూర్వజన్మలో మనకు రుణం లేదని మీరు ఎలా అనుకుంటున్నారు?
మరి పుట్టట్లేదు కదా గురుగారు, ఎంత ట్రై చేసినా.
పుట్టట్లేకపోవడానికి ఆ రుణానికి సంబంధించిన విషయంలో పుట్టట్లేదు కదా. రుణం అంటే సరే, ఈ ఏకాదశి, ఈ శనివారము పంచమి కశ పక్కన పెడదాం. రుణం అంటే ఏంటమ్మా అసలు? అప్పు ఒక్కటే కాదమ్మా, రుణం అనేటువంటి విషయం గురించి తెలుసుకోవాలంటే ఈ జీవితం సరిపోదు, ఈ జీవితం సరిపోదు.
సరిపోదు.
మనిషి గర్భస్థ శిశువు, వాడు పుట్టగానే పుట్టడంతో మూడు రుణాలతో పుడతాడు. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. వాడు పుట్టడంతో అంటే తల్లి దగ్గర పాలు తాగటానికి పూర్వమే వాడు శీర్షోదయం, గర్భం నుంచి బయటకు వచ్చేటైనా వాడి శిరస్సు ఎప్పుడైతే కనిపించిందో వాడికి మూడు రుణాలతో జన్మిస్తాడు వాడు. వాడికి రుణం తీర్చుకున్నాడు, రుణం లేదని మనం ఎలా అనుకుంటాం? రెండు, డబ్బులు ఇవ్వటం ఒకటి, తీసుకోవటం ఒకటి, ఇవి మాత్రమే మన దృష్టిలో రుణాలు కాదమ్మా. మనం అన్నం తింటున్నాంగా, అది రుణమే. ఎవరికి రుణం? మనం రైతుకు రుణం.
రైతుకి అంతే కదా గురుగారు.
ఆ రుణం మనం తీర్చుకోలేం కదా. దానికి మించి గర్భస్థ రుణం ఉంటుందమ్మా ఒకటి. గర్భస్థ రుణం అంటే అది ఎట్లా, ఒక మనిషి చనిపోయి వేరే వాళ్ళ కడుపును పుడతాడు.
రుణం.
ఆ పుట్టినటువంటి పిల్లలు అర్ధాయుష్తో చనిపోతుంటారమ్మా, రుణం తీరిపోగానే చనిపోవడం అది చాలా ప్రమాదకరం. అంటే దీనికి మీరు అడిగింది ఈ వారం గురించి, దీని గురించి అడిగారు కానీ అమ్మా, కానీ రుణం అనేటువంటి విషయం వచ్చేటప్పటికి రుణం తీర తీర రుణం లేదు కదా మనకు, ఎలా పుట్టరు, ఎందుకు పుట్టరు, ఎందుకు పుడతారు అనేటువంటి దానికోసము నేను ఈ విషయాలు చెప్పదలుచుకున్నాను అంతే.
ఎస్.
ఒక బ్రాహ్మడు, ఆయనకి సుమారుగా ఒక డెబ్భై ఐదు డెబ్భై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. ప్రతి నిత్యము అక్కడ గోదావరి నదో నది ఉంది. ఆ నదికి వెళ్ళి మూడు పూట్ల సంధ్యావందనం చేసుకొని అర్ఘ్యప్రదానం మొదలు ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆయనకి అంత్యకాల దశ వచ్చేసింది.
హ్మ్.
అంత్యకాల దశ వచ్చేసింది.
వచ్చేసింది.
సో ఆయన అర్ఘ్యప్రదానం అయితే ఇవ్వాలి, సమయం దాటకుండా వెళ్తున్నాడు.
హ్మ్.
కానీ నడినెత్తి మీద ఎండ ఉండి ఆ రోజు మితి మీరిన ఎండ, తట్టుకోలేకపోతున్నారు, కాళ్ళు కాలిపోతున్నాయి, అడుగు కాళ్ళు కింద పెట్టలేకపోతున్నారు. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్నప్పుడు అక్కడ ఒక తాటి చెట్టు, తాటి చెట్టు కింద రెండు చెప్పులు.
హ్మ్. చెప్పులు. హ్మ్.
అంటే తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసే అతను ఆ చెప్పులు కింద వదిలేసి పైకి వెళ్ళాడు.
హ్మ్.
ఈయన కాళ్ళ వేడి తట్టుకోలేక ఆ చెప్పులు వేసుకొని వెళ్ళిపోయింది నదికి.
హ్మ్.
పైనుంచి ఆయన చూసి, నా చెప్పులు పోతైపోయినాయి, అయ్యవారు కాళ్ళు కాలకుండా నా చెప్పులు ఉపయోగపడ్డాయి, ఆ పుణ్యం నాకైతే వస్తుంది కదా, నా జీవితం బాగుపడుతుందని ఆయన అనుకున్నాడు.
హ్మ్.
కానీ నాకు నది వరకు వెళ్ళి నది దగ్గర చెప్పులు వదిలేసేసి నదిలోకి దిగి నేను దొంగతనం చేశాను, ఈ రుణం నేను తీర్చుకోలేను, మరలా నేను ఈ చెప్పులు అక్కడ ఇచ్చేసినప్పటికీ కూడా ఉపయోగం లేదు. అందుకని ఒకరి చెప్పులు ఒకరు వేసుకోకూడదు అంటారు చూశారండి.
హ్మ్.
కర్మ ప్రారంధాలు అన్నీ ఉంటాయి. వాస్తవానికి ఆ తాటి చెట్టు ఎక్కినంత ఎవరైతే ఉన్నారో అతని పైనుంచి కింద పడి చనిపోవాలి, అతని శాసనం అది.
హ్మ్. ఓహ్! తప్పిపోయిందా గురుగారు అది?
ఈ చెప్పులు ఆయన వేసుకెళ్ళాడు, నది దగ్గర ఆపుకున్నాడు, నదిలోకి అర్ఘ్యం ఇచ్చాడు, నదిలోకి వెళ్ళిపోయాడు ఆయన.
ఓహ్!
వెళ్ళిపోయి చనిపోయాడు ఆయన. చనిపోయిన తర్వాత కొంతకాలానికి ఆ తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసే అతను ఎవరైతే ఉన్నారో అతని భార్య గర్భవతి అయింది.
హ్మ్.
పిల్లవాడు పుట్టాడు. పుట్టిన దగ్గర నుంచి అతను కాస్త ఎప్పుడు దేవతారాధన చేసుకోవడము, ఉపనయన సంస్కారం కాకుండానే నేను గుండు చేయించుకుంటా, పిలక పెట్టుకుంటా, శివుడి దగ్గరికి వెళ్తా, జపం చేస్తా, ఇచ్చేసుకుంటా అంటుంటే వాడికి అర్థమవుతుంది, అయ్యవారు ఆ రోజు నా చెప్పులు తీసుకువెళ్ళారు, నదిలోకి వెళ్ళిపోయి ఆయన కాలం చేసేసారు, ఆయనే ఆ రుణం తీర్చుకోవడం కోసం నా కడుపును పుట్టారు అని చెప్పి అతని చేతి నుంచి ఏది తీసుకోవడం మానేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ కానీ అతను ఆయన కానీ ఆ పిల్లవాడి చేతి నుంచి గ్లాసులు మంచినీళ్ళు కూడా తీసుకోరు.
తీసుకోరు.
ఇంకా
ఎందుకని గురుగారు?
చెప్తాను, అతనికి పదహారేళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై నాలుగేళ్ళు వస్తూ ఉంటాయి. రుణం తీర్చట్లా, అతను బయటికి వెళ్తున్నాడు, సంపాదించుకొస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా ఇంట్లో ముట్టుకోవట్లా, ఆ డబ్బులు మొత్తం కొండలో పెడుతున్నాడు, ఇంట్లో ముట్టు తీసుకోవట్లేదని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగు సంవత్సరాలు దాటింది, ఇరవై ఏడు వచ్చింది. ఇరవై ఏడు మ్యాక్సిమం హయ్యెస్ట్ వాళ్ళు ఉంటే ముప్పై రెండు సంవత్సరాలండి.
హ్మ్.
ఎవరు ఈ ఒక్క అకా ఈ రుణం తీర్చుకోవడం కోసం జన్మించే వాళ్ళు హయ్యెస్ట్ బ్రతికారంటే ముప్పై రెండేళ్ళు బ్రతుకుతారు అంతే.
పిల్లవాడు. హుహుహుహు. ఓహ్!
ఇరవై ఏడు సంవత్సరాలు దాటింది.
హ్మ్.
అతను ఆలోచించాడు, వీళ్ళు వీళ్ళకి అర్థమైపోయింది, ఆహా నేను ఈ క్రితం జన్మలో ఇలా చేశాను కాబట్టి ఈ జన్మలో నా దగ్గర నుంచి వీళ్ళేది ముట్టుకోవట్లేదు అని అతను అర్థం చేసుకొని దీనికి ప్రాయశ్చిత్తంగా ఏదైనా చేయాలి, ఆ నా డబ్బు తీసుకోరు, నా డబ్బు తీసుకుంటే తప్ప నాకు రుణం విముక్తి కాదు అని చెప్పి అందరూ పడుకున్న సమయంలో ఆ కొంపకి నిప్పంటిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ కొంపకి నిప్పంటిచ్చేస్తాడు.
నిప్పంటిస్తారా?
అందరూ పడుకున్న సమయంలో వామ్మో ఇల్లు అంటుకుంటుంది అందరూ బయటకు వచ్చేస్తుంటారు.
అయ్యో! హ్మ్.
అన్ని సామాన్లు ఇస్తూ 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 అప్పటికి కూడా ఆ పిల్లవాడి చేతి నుంచి ఎవరు సామాన్లు తీసుకోరు.
హ్మ్.
ఒక ఈ దూలాలు ఉంటాయి కదా, ఆ దూలాన్ని కదులుపుతాడు. ఆ దూలం పడే సమయంలో ఆ కుండను తీసుకొచ్చి, అమ్మాయి కుండ పట్టుకోమని నేను వచ్చేస్తున్నాను, బరువుగా ఉందంటాడు. గబిక్కిన ఆ తల్లి ఆ కుండ పట్టుకుంటుంది. ఆ దూలం అతని మీద పడి అతను వెళ్ళిపోతాడు.
ఓహ్!
కుండ తీసుకున్నావా అని మొగుడు వస్తాడు, భర్త. ఆ తీసుకున్నా అంటే అయిపోయింది. ఏంటి మీరు ఎందుకు ఇలా చేశారంటే అసలు విషయం ఇప్పుడు చెప్తాడు ఆయన.
హ్మ్.
ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది కాబట్టి ఆయన అయ్యవారు ఈ మన కడుపును పుట్టాడు, ఎంతో పుణ్యం చేసుకున్నాం మనము, అందుకే ఆయన చేతిని చేతి ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు అంటే ఎంతకాలం కూడా పిల్లవారి చేతిని చేతి తీసుకోవద్దు అంటే నన్ను కోప్పడ్డావు నువ్వు, ఇదే కారణము, నువ్వు తీసుకున్నావు ఇప్పుడు అంత కొండ డబ్బు, ఆ డబ్బుతో వాళ్ళు బిల్డింగ్ కట్టుకోవచ్చు, అంత డబ్బు సంపాదించి ఇచ్చేశాడు ఆయన, అందులో వెళ్ళిపోయాడు.
హ్మ్. మరి. హ్మ్.
ఈ విషయాలు నేను తెలుసుకున్న తర్వాత నాకు ఒక విషయం తెలిసిందండి.
గురుగారు.
నేను ఏం చేసినా భద్రాద్రిని వెళ్ళినప్పుడు మా ఇంటికి వెళ్తే మా అమ్మ ఇవాళ కూడా నా జీతం మంచిది తీసుకోదు, మంచిలు ఇస్తే అక్కడ పెట్టమంటుంది.
ఓహ్!
మొదట్లో నాకు తెలియక ఏ నన్ను ముట్టుకోకూడదా, కోపం మీద ఇష్టం వచ్చినట్టు అరిచేవాళ్ళం.
హ్మ్. మరి.
ఈ విషయాలు తెలిసిన తర్వాత ఆహా అంటే రుణం తీరిపోతుందేమో, రుణగ్రస్తుడిగా జన్మించాడేమో అనుమానాలు.
హ్మ్.
ఏదైనా సరే అక్కడ పెట్టు, అమ్మ ప్రతి ఒక్కటి నాకు చేతికి ఇస్తుంది, అన్నం కలిపి నోట్లో పెడుతుంది అమ్మ, కానీ అక్కడ పెట్టు.
హ్మ్.
అంటే ఇటువంటివి కొన్ని రుణాలంటే మనం కేవలం డబ్బని అనుకుంటామండి. రుణంలో అనేక రకాలు ఉన్నాయి.
హ్మ్.
మనం ఏ రుణం నాకు లేదని మనం ఎలా అనుకుంటాం?
అనుకుంటాం.
కాబట్టి సంతాన రూపంలో కొన్ని కొన్ని రుణాలు తీర్చుకొని చనిపోతారు.
హ్మ్.
కొంతమంది ఏడిపించడం కోసమే సంతానం పుడతారండి.
ఓ అవునండి.
ఎలా అంటే ఒక మనిషి మీద మనకు విపరీతమైన కోపం ఉంది, చాలా ద్వేషం ఉంది, ఆ మనిషిని చిత్రహింసలు పెట్టాలని మనకు ఉంది, మనల్ని అంతా టార్చర్ పెట్టాడు, కానీ ఆ మనిషిని మనం ఏమీ చేయలేకపోతున్నాం.
హ్మ్.
ఏమీ చేయలేక నిస్సహాయంలో మనల్ని మనమే ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి వాళ్ళ ఇంటి పుడతాడండి.
ఆ!
ఆ మనిషి ఏడిపించేటువంటి బాధ ఉంటుంది. బ్రతుకుండగా తల్లిదండ్రులు నేను ఎందుకు బ్రతుకున్నానా అని అనుకుంటారు.
ఇప్పుడు చాలా చూస్తున్నాం గురుగారు ఇలాగ.
నేను ఎందుకు బ్రతుకున్నానా అంటే తల్లిదండ్రులు చూస్తుండగానే మందు తాగటాలు, అమ్మాయిలతో తిరగటాలు, రకరకాల అవసరమైతే తల్లి మీద చేతులు చేసుకుంటారు, కొడుకుల మీద తండ్రి మీద చేతులు చేసుకుంటాడు. అసలు వీడిని పుట్టంగానే ఎందుకు చంపలేదని వీళ్ళు బాధపడతారు, లేదంటే ఇప్పుడు మేము ఎందుకు చచ్చిపోలేదని బాధపడతారు తల్లిదండ్రులు.
మరి.
అంత ఏడుపు ఏడిపిస్తారు కొంతమంది వాళ్ళ కడుపును పుట్టి.
హ్మ్.
దీన్ని రుణం కాదని ఎలా అనాలండి?
హ్మ్.
సత్సంతానం ఉంది, దుస్సంతానం ఉందండి. ధృతరాష్ట్రుడికి పుట్టారుగా కొడుకులు, దుర్యోధనుడు, మరి అది వారు చేసింది ఏంటి మరి?
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎలా ఉంటుందంటే ఏదైతే కనుక మనం లేదు అని అనుకుంటామో చాలా తప్పది. సంతానం అనేటువంటిది కేవలం కూడా నీ రుణాన్ని దృష్టిలో ఉంచుకునే సంతానం ఉంటుందండి.
హ్మ్.
సంతానం కలగలేదు అన్నా సరే నువ్వు చేసిన పాపాలే.
మరి.
బ్రహ్మహత్య, భ్రూణహత్య, వీరహత్య అని మూడు ఉంటాయండి.
హ్మ్.
మనం కోపం రాదంటే అంట చాలామంది
హ్మ్.
డాక్టర్స్కి నేను సాదా సజెషన్స్ ఇచ్చా. వాళ్ళకి సంతానం కలగట్లేదంటే కొన్ని కొన్ని ఏదో చేసాం, ప్రయోగాలు చేసాము, కొన్ని దోషాలకు ప్రాయశ్చిత్తాలు చేసాం, సంతానం కలిగింది. డాక్టర్స్ కూడా ఎందుకు కలగలేదని, మరి డాక్టర్సే కదా, ఎందుకు కలగలేదో వాళ్ళకి తెలియాలిగా. అంతా బాగానే ఉంది, ఏ లోపము లేదు, సంతానం కలగట్లా. ఈ అబార్షన్స్ చేయటాలు ఇటువంటివన్నీ అంటే ఒక ప్రాణిని చంపేశావుగా, భ్రూణ హత్య.
మరి గురుగారు
ఒక ప్రాణిని నువ్వు చంపేశావు, గట్టిగా నివారించ వారించలేకపోయా, కరెక్ట్ కాదు ఇది, చెయ్యను, అవతలకు పో అని చెప్పి గట్టిగా అనలేకపోయావుగా. రిపీట్, ఇది కరెక్ట్ కాదు ఈ పని, నేను ఇటువంటి పనులు చేయనని అనలేకపోయాంగా.
గురుగారు
వాళ్ళు ఏదో బాధ చెప్పుకున్నారని చెప్పి అబార్షన్ చేసావు. ఆ భ్రూణ హత్య చేసింది ఎవరు? చాలామంది డాక్టర్స్ ఇట్లా ఉందండి, అంతా బాగుందండి, ఏ ఇబ్బంది లేదంటే చూస్తుంటే ఆ భ్రూణ హత్యలు వీరహత్యలు అన్నీ వరుసగా బయటపడ్డాయి. వాటికి ఏవో ప్రాయశ్చిత్తాలు ఉంటాయి, నేను చేయించాము చక్కటి సంతానాలు కలిగే వేరే విషయం. రుణం అనేటువంటి ఉంటేనే వీడికి సంతానం కలగడం, సంతానం కలగలేకపోవడం, కలగలేక కలగలేదన్న దాని నుంచి దాని నుంచి కూడా సంతానం ఎందుకు కలిగిందంటానికి కొన్ని కారణాలు ఉంటాయి. మళ్ళీ వీడిని రుణముక్తుని చేయాలి, మళ్ళీ వీడిని మళ్ళీ రుణ విముక్తుని చేయాలి.
గురుగారు
ఇన్ని కారణాలు ఉన్నాయమ్మా. కేవలం రుణం అంటే మనం అప్పనే అనుకుంటాం. అన్నిట్లకన్నా చాలా దారుణమైంది గర్భశోక రుణం. ఇందాక చెప్పుకున్నాం చూశారండి, ఇలా రుణం తీరిపోవాలనే ఒక ఉద్దేశంతో వారికి తెలుస్తుంది, నేను కారణ జన్ముడిగా జన్మించాను, రుణం తీర్చుకోవడానికని వాళ్ళకి తెలుసు.
గురుగారు
వాళ్ళు ఏదో ఒక రకంగా వీళ్ళకి కొన్ని ఇవ్వవలసినవి ఇచ్చేసి వెళ్ళిపోతారండి, కాలగర్భంలో కలిసిపోతారు. అటువంటిది మనం జాగ్రత్త పడాలి.
రైట్.
లేకపోతే ఇదొకటి, ఏది ఆ తల్లిదండ్రి రెండే అనుకుంటారు, ఒకటి మేము చచ్చిపోవాలి, రెండు వాడు చచ్చిపోవాలి. అంటే కొడుకు కూడా చనిపోవాలి, వాడు పుట్టినప్పుడే వాడికి వాడిని చంపేస్తే బాగుండేది అనుకున్నారంటే ఎంత టార్చర్ పెడితే అనుకుంటారు.
మరే గురుగారు
ఈ రెండూ కూడా గర్భశోకానికి తావిస్తాయి. ఆ రెండిట్లోంచి బయటపడటానికి కొన్ని కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉంటాయి. కానీ రుణం అనేటువంటిది మనం కేవలం అప్పుగానే అనుకుంటాం కదమ్మా.
కాదు.
మీ చేతి నుంచి నేను మంచినీళ్ళు తీసుకున్నది రుణమే, జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. మనిషి చనిపోయినప్పుడు కొంతమంది నోటి దగ్గర బియ్యం వేస్తూ ఉంటారు, బంధువులు వస్తారు, స్నేహితులు కూడా వస్తుంటారు.
అవునండి.
ఎందుకు వస్తారు తెలుసా అమ్మా? నువ్వు బ్రతుకుండగా నీకు నేనేమైనా చేశాను చేయలేదు తెలియదు, నీ చేతి నుంచి నేను మంచి మంచినీళ్ళు తాగుండొచ్చు, ఆ రుణం మిగిలిపోయింది కాబట్టి ఇగో బియ్యం ఇట్లా వేస్తున్నా, ఆ రుణం తీరిపోవడం కోసం. అంటే నువ్వు చచ్చావు బాబు, నా కడుపును పట్టద్దు, నా కడుపును పుట్టిన వాళ్ళు నీ రూపం నాకొద్దు, నీ ఏడుపులు నాకొద్దు, ఈ రుణంతో నేను ఇబ్బంది పడద్దు. బా ప్రేమగా ఎవరు రారండి వాడికి, ఎవరే గోరుముద్ద పెట్టలేకపోయావని బాధగా ప్రేమగా ఎవరు రారు. ఏదైనా కారణం చేత నీ దగ్గర నేను ఏదైనా రుణపడున్నానేమో, ఆ రుణం తీర్చుకుంటానని చెప్పి బియ్యం వదులుతారు. అక్కడ చనిపోయాడు కదా, ఎక్కడ మళ్ళీ వీళ్ళందరూ మనసులో ఉంటారు, ఎవడి కడుపును పడతాడో, ఎవరిని టార్చర్ పెడతాడో, నా కడుపును పుట్టద్దరా బాబు నీకు. ఇటువంటి రుణాలు తీర్చుకోవటంలో ఒక ఒక మనిషికి జన్మ సరిపోదమ్మా.
రైట్.
అటువంటిది రుణం అంటే మరి ఇటువంటి ఏవైతే గర్భ రుణాలు, గర్భశోకాలు, ఇవి మనం ఏదైతే రుణం అనేటువంటి విషయం చెప్పుకున్నామో అది అరుణం కావాలి. ఇక ఏ రకంగానూ రుణం ఉండవద్దు. ఈ జన్మకి నీ రుణం తీరాలి. మళ్ళీ నీ కడుపును పుట్టిన పుట్టినవాడికి రుణాలు ఉంటాయి, కానీ ఆ జన్మ రుణం అనేటువంటిది తీర్చుకోవాలి అన్న కొన్ని దివ్య యోగాలు ఉండాలండి.
గురుగారు.
ఏ మామూలుగా చిన్న చిన్నవి అయితే మనం ఎలా తీర్చుకుంటాం, కానీ ఇటువంటి విషయంలోంచి మీరు బయటపడాలి అని అంటే దీనికి కూడా ఇందాక మనం ఒక విషయంలో చెప్పుకున్నట్టుగా ఇరవై ఐదవ తారీఖు రోజున చేసేటువంటి అష్టాదశ శక్తిపీఠ మహాశక్తి పీఠార్చన, పద్దెనిమిది శక్తిపీఠాలని ఏకకాలంలో ఆరాధించడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు పన్నెండు గంటలు, ఇంచుమించుగా తొమ్మిది నుంచి పన్నెండు గంటలు పడుతుంది.
మరే
ఏకకాలంలో అష్టాదశ శక్తిపీఠాది దేవతల్ని ఆరాధించడం. దీని అష్టాదశ శక్తిపీఠాలు ఎలా వచ్చినాయి అనేటువంటిది ఆలోచిస్తే దీనికి ఖచ్చితంగా కూడా అనుసంధానం కనిపిస్తుంది. దక్షయజ్ఞము ఇవన్నీ కూడా ఆ అమ్మవారు అందులో అగ్నిహోత్రంలోకి వెళ్ళిపోవడం, భస్మమైపోవడం, ఈశ్వరుడు భుజాన్ని పెట్టుకుని వెళ్ళిపోవడం, దీనికి అనుసంధాన రుణాలుగా గర్భశోకమే కదంతా కనిపిస్తుంటాయి.
గురుగారు అవును.
కాబట్టి ఇలాంటి విషయాల నుంచి కూడా పూర్తిగా బయటపడాలి. ఇవి తెలుసో తెలియకే రుణాలు అనేటువంటి గర్భశోక రుణాలు ఇటువంటి మన కుటుంబంలో మన పిల్లలు మన ఎదురుకుండానే హింసకు గురి చేస్తూ మనల్ని హింసకు గురి చేస్తున్నారు. ఇలా ఉన్న పరిస్థితి ఏమిటి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క భారతీయ శంకరపీఠంలో నిర్వహించేటువంటి యొక్క అష్టాదశ శక్తిపీఠ మహాశక్తి పీఠార్చన ఇరవై ఐదో తారీఖు జనవరి ఏదైతే ఉందో అందులో పాల్గొనగలిగితే దీంట్లోంచి వాళ్ళు బయటకు రాగలుగుతారమ్మా ఖచ్చితంగా.
రైట్. సో విన్నారు కదా గురుగారు చెప్పింది. అలా బాధపడుతున్న వారు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అయితే గురుగారు, మనం వీడియో స్టార్టింగ్ లో ఈ శనివారం రాబోయే పంచమి శనివారం కలిసి వస్తుంది, ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళకి, పిల్లల గురించి బాధపడే వాళ్ళకి అని అనుకున్నాం కదా, ఆ వీడియో మనం మరో
అవునమ్మా, చేయాలమ్మా. ఎందువల్లనంటే మీరు అడిగింది ఎంత బాగుందో, అందులో రుణం అనేటువంటి వచ్చేటప్పటికి నాకు అనిపించింది రుణం రెండు అక్షరాలు కాదు, రెండు జీవితాలు. అంటే ఆ దంపతుల జీవితం అదే రుణం అంటే అది ఏ రకంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ కారణంగా అసలు అనుకోలే, ఈ కారణంగా అందరికీ తెలియజేసేందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వర.